హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక వెరైటీ sweet తో మీ ముందుకు వచ్చాను. అది మరేంటో కాదండి, milk pudding bites. ఇంకెందుకు ఆలస్యం, milk pudding bites ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా 2 కప్పుల పాలని కడాయిలోకి తీసుకోవాలండి. 2 కప్పుల పాలు అంటే అర లీటర్కి ఈక్వల్ అవుతాయి. అర లీటర్ పాలల్లో అరకప్పు పంచదార, 3/4 కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని కార్న్ఫ్లోర్ ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా పంచదార కూడా చక్కగా కరిగిపోవాలి. ఇలా పంచదార చక్కగా కరిగిన తరువాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఈ పాలు కాగుతున్నంతసేపు కూడా మనము కలుపుతూనే ఉండాలండి. 5 మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని లోకి చేంజ్ చేసుకొని మరలా 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్కి నెయ్యిని కానీ వెన్నని కానీ చక్కగా అప్లై చేసుకొని మనము ముందుగా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనము 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత దీనిని అన్మోల్డ్ చేసుకోవాలి. అన్మోల్డ్ చేసుకోవటానికి గాను ముందుగా మనము ఈ సైడ్స్ కార్నర్స్ అనేవి నైఫ్తో ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన pudding అనేది బౌల్కి అతుక్కోకుండా చక్కగా అన్మోల్డ్ అవుతుంది. చూసారు కదండి, ఇలా టర్న్ చేసిన తర్వాత 2-3 టైమ్స్ బౌల్ని మనం ట్యాప్ చేసినట్లయితే pudding అనేది అన్మోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఈ మిల్క్ పుడ్డింగ్ని మనము పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునేటప్పుడు చాలా స్లోగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి milk pudding అనేది చాలా స్మూత్గా అలానే డెలికేట్గాను ఉంటుంది. సో జాగ్రత్తగా స్లోగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
చూసారు కదండి నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో, సేమ్ అదే విధంగా మీరు కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదండి బయట అనేది మనకి ఎంత స్మూత్గా అండ్ సాఫ్ట్గా ఉందో, పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేలాగా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు ఈ బైట్స్ని ఒక్కొక్కటిగా మిల్క్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. చూసారండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా ప్రతి ఒక్క పీస్ని కూడా మిల్క్ పౌడర్లో డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్లో స్వీట్నెస్ అనేది ఉంటుందండి. సో మిల్క్ పౌడర్ అనేది మన milk pudding బైట్స్కి మరింత టేస్ట్ని ఇస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా milk pudding bites అయితే రెడీ అయినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్స్ చేయండి. Thank you for watching.